నవరాత్రుల్లో అత్యంత శక్తివంతమైన రోజు రానే వచ్చింది. అది నవరాత్రుల్లో ఎనిమిదో రోజు. ఈ రోజు మనం పూజించే తల్లి మహాగౌరి. ఆ తల్లి పేరులోనే ఉంది, మహా అంటే గొప్ప, గౌరి అంటే తెలుపు. అత్యంత తెల్లని రూపం కలిగిన తల్లి. కానీ ఈమె ఒకప్పుడు ఉగ్ర రూపంలో నల్లని వర్ణంలో ఉండేది. అవును, మీరు విన్నది నిజమే. శివుడిని భర్తగా పొందడం కోసం పార్వతీదేవి కఠోరమైన తపస్సు చేసింది. ఎండకు ఎండుతూ, వానకు తడుస్తూ, చలికి వణుకుతూ వేల సంవత్సరాలు ఘోర తపస్సులో మునిగిపోయింది. ఆ తపస్సు కారణంగా ఆమె శరీరం నల్లగా మారిపోయింది. అప్పుడు అమ్మవారిని కాళరాత్రి అన్నారు. అదే అమ్మవారి ఉగ్ర స్వరూపం. ఆమె తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమై గంగాజలంతో ఆమెను అభిషేకించాడు. ఆ పవిత్ర గంగా స్పర్శతో అమ్మవారి నల్లని శరీరం ఒక్కసారిగా మెరుపు తీగలా పాల సముద్రంలా స్వచ్ఛమైన తెలుపు వర్ణంలోకి మారిపోయింది. అప్పటి నుంచి ఆ తల్లి మహాగౌరిగా ప్రసిద్ధి చెందింది. మహాగౌరిని మనసారా పూజిస్తే మన పాపాలన్నీ తొలగిపోయి కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్మకం. మహాగౌరి అమ్మవారికి ప్రధానంగా కొబ్బరికాయతో చేసిన నైవేద్యాలు సమర్పిస్తారు. ఇలాంటి మరెన్నో దైవిక రహస్యాల కోసం మన Koluguri twenty four by seven news channel ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.